మనం గుడికి వెళ్ళినప్పుడు తీర్థం మూడుసార్లు తీసుకుంటాం కదా. ఎందుకు మూడుసార్లు తీర్థం తీసుకుంటారో ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. మనం తీసుకునే మొదటి తీర్థం మన శరీర శుద్ధికి, రెండో తీర్థం మన ధర్మ న్యాయ ప్రవర్తనకు, మూడవ తీర్థం పవిత్రమైన పరమేశ్వరుని పరమపదముకి ప్రతీకగా ఇలా మూడుసార్లు గుడిలో తీర్థం భక్తులు తీసుకుంటారు. ఇది కేవలం నీటు కాదు, ఇది పరమార్థం ఉన్న పవిత్ర తీర్థం. అకాల మృత్యు తొలగిపోవాలంటే, వ్యాధులు పోవాలంటే, పాపాలు శాంతించాలంటే ఈ పవిత్ర తీర్థాన్ని శ్రద్ధతో తీసుకోవాలి. తీర్థం భక్తితో తీసుకుంటేనే దాని మహత్యం నిజమవుతుంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.